రాజ్యాధికార పార్టీ, కోరింటి ప్రభులింగం గౌడ్, గుత్తి రమ్య అధ్యక్షురాలు వడ్డీ వడ్డెర రాజ్యాధికార పార్టీ, పర్వత సతీష్ పటేల్, పంతుల మల్లయ్య HINDU BC MAHASABHA నాయకులు, బత్తుల రామ్ నరసయ్య ప్రధాన కార్యదర్శి మున్నూరు కాపు రాజ్యాధికార పార్టీ అధ్యక్షులు, ఎద్దు రామచందర్ సామాజిక ఉద్యమకారులు, ఇందూరం తిరుపతయ్య మాదిగ రాజ్యాధికార పార్టీ గౌరవాధ్యక్షులు, బిఎన్ జాంబవన్న మాదిగ రాజ్యాధికార పార్టీ ముఖ్య సలహాదారులు, కె విజయ్ కుమార్ ఉపాధ్యక్షులు మాదిగ రాజ్యాధికార పార్టీ, అల్లిబిల్లి కుమారస్వామి ప్రధాన కార్యదర్శి మాదిగ మాల రాజ్యాధికార పార్టీ, ఎర్రబచ్చల ప్రశాంత్ ప్రధాన కార్యదర్శి మాదిగ రాజ్యాధికార పార్టీ, మరుమాముల మల్లేష్ అన్న మాదిగ హక్కుల పోరాట సమితి, పరశురాములు సామాజిక ఉద్యమకారులు, నేతి రాజు సామాజిక ఉద్యమకారులు, ఉగ్గే శ్రీనివాస్ పటేల్ మా యువ నాయకుడు గర్జించిన వీరుడు పోయినట్టున్నాడు, మున్నూరు కాపు ఉద్యమకారుడు రవీందర్ నాయక్, బంజారా నాయకులు కూడా వచ్చి వచ్చిపోయినారు. మిగతా మున్నూరు కాపు నాయకులందరూ కూడా పేరు పేరున ఉద్యమాభివందనాలు. మా వడ్డే ఎల్లన్న కూడా ఇక్కడనే గౌరవాధ్యక్షుడు అయిపోయాడు. చాలా గొప్ప పాట పాడి తర్వాత గొప్ప మాట చెప్పినందుకు అందరికీ ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ, సో మిత్రులారా, ఇవాళ ఒక మంచి దినం. ఇంకా ఎవరిని నేను పెద్దగా విమర్శించదలుచుకోలే. ఇవాళ మున్నూరు కాపు రాజ్యాధికార పార్టీ ఒక శిశువుగా ఇవాళ జన్మించిన దినం. పుట్టుకతోటి ఈ శిశువుకు ఇప్పుడు ఎప్పుడు శత్రువులు లేరు. ఇవాళనే ఎవరు శత్రువులు అవుతారో ఎవరు మిత్రులు అవుతారో వాళ్ళ ఇష్టం, మన చేతులు ఏం లేదు. ఇవాళ ఇంతకుముందు మన సోదరుడు చాలామంది మాట్లాడిండ్రు నా గురించి, నా నేపథ్యం అంతా పర్వత సతీష్ చెప్పిండు. మళ్ళీ నేను చెప్పదలుచుకోలేదు, చాలా విషయం అయిపోతుంది. ఎందుకంటే నా గురించి నేను చెప్పుకోవడం మంచిది కూడా కాదు. కాబట్టి వచ్చిన ఉద్యమ సోదరులందరూ కూడా నా గురించి పరోక్షంగానో ప్రత్యక్షంగానో చెప్తూ వచ్చిండ్రు. ఈ ఆలోచనకి ఎట్లా రావడం జరిగింది అనేది ఒకటి రెండు విషయాలు చెప్పి, చాలా లేట్ అయింది, హాల్ వాళ్ళు కూడా ఇబ్బంది పెడుతున్న పరిస్థితి ఉన్నది కనుక మనకు ఇక్కడ భోజనాలు ఉన్నాయి, భోజనం చేసి పోదాం. ఈ ఆలోచనకి ఎట్లా రావడం జరిగింది అనేది ఒక రెండు విషయాలు చెప్పి ఏం జరగబోతుంది భవిష్యత్తులో అనేది కూడా మనం తెలియజేసి నేను ముగిస్తాను. ఎక్కువసేపు మీ టైం తీసుకోదలుచుకోలేదు. మిత్రులారా, మా రక్త బంధువులారా, ఇవాళ కుల రక్త బంధువులు ఒక మూడు వేల సంవత్సరాల క్రితం అనగారిన కులాలందరూ కూడా రక్త బంధువులు. మా వైశ్య సోదరుడు నాగరాజు బ్రదర్ కూడా అందరూ మేమెంతమందిమో మాకంత వాటా మాత్రమే కోరుతున్నాం. ఎవ్వరు శత్రువులు లేరు. రెడ్డీలు వచ్చేసి మాకు మూడు శాతమే చాలు అంటే చాలా సంతోషం, దండం పెడతాం, వాళ్ళకు కూడా మనం వాటా ఇవ్వడానికి సిద్ధం. ఇవాళ విషయం ఏంటనంటే నా జీవితకాలం ఒక ముప్పై సంవత్సరాలు ఉద్యమ జీవితకాలం. ఈ ఉద్యమ జీవిత కాలంలో ముప్పై ఏండ్ల కింద మాదిగ దండోరా, గొల్లకుర్మ డోల్ దెబ్బ, చాకిరేవు దెబ్బ, మున్నూరు కాపుల హక్కుల పోరాట సమితి, ఇట్లా అనేక ఉద్యమ సంస్థలు, కుల ఉద్యమాలు మేము మారోజు వీరన్న నాయకత్వంలో ఏర్పాటు చేసినాం. కానీ ఆ ఉద్యమ సంస్థలు కలిసి తెలంగాణ మహాసభ, తెలంగాణ జనసభ నిర్మించడంతో తెలంగాణ రాష్ట్రం సాకారం అయ్యింది. కానీ వీరన్నను మాత్రం కోల్పోయినాం. తర్వాత అనేక కష్టాలు, నష్టాలు, అపనిందలు, జైళ్ళు, హింసలు అనేకం భరించి బీసీ ఉద్యమాలు, ఆమరణ దీక్షలు, నిరాహార దీక్షలు ఇవాటి వరకు కూడా మనం కొనసాగిస్తున్నా, గత సర్పంచ్ ఎన్నికల్లో ఓటు పదివేల నుంచి లక్ష రూపాయలు పలికింది రేటు. ఈ ఉద్యమం లేనప్పుడైనా మనల్ని గెలవనిచ్చిండ్రు రెడ్డీలు వెలమలు. కానీ ఇవాళ మన సంఖ్య తగ్గిపోయింది. సరే, తగ్గిపోయింది అంటే పడిపోతుంది అనుకుని మనోళ్ళు పెరిగింది పెరిగింది అంటున్నారు, కానీ వాస్తవక వాస్తవికంగా తగ్గిపోయింది మన సంఖ్య. ఇవాళ మున్నూరు కాపుల పరిస్థితి చూస్తే మున్నూరు కాపులు సిద్ధేశ్వర్ పటేల్ ఆమరణ దీక్ష చేస్తుండు. ఈయనను చూసి మిగతా సోదరులు కూడా వస్తున్నారు కనుక మున్నూరు కాపులు బీసీ ఉద్యమంలోకి వస్తే కష్టమవుతుంది కనుక వీళ్ళే జనసంఖ్యను జన కుల జనసంఖ్య తేల్చాలంటున్నారు కనుక అసలు మున్నూరు కాపుల్ని ముందుగా తగ్గించేస్తే అయిపోతుందని మున్నూరు కాపుల జనసంఖ్యను తగ్గించిన ఒక్క పెద్ద కుట్ర కూడా ఇక్కడ జరిగింది. అందుకని ఇవాళ అనేక కుట్రలు మున్నూరు కాపు దగ్గర జరుగుతున్నాయి. ఎందుకంటే మాదిగ నుంచి మున్నూరు కాపు వరకు ఈ వేదిక మీద మాదిగ సోదరులు చాలామంది ఉన్నారు, మున్నూరు కాపు వరకు అన్ని కులాల వాళ్ళు ఉన్నారు. మాదిగ మున్నూరు కాపు ఆత్మీయ కలయిక ఒక సంభాషణ, ఒక యుద్ధంగా నడుస్తున్న క్రమంలో మున్నూరు కాపుల మీద చెయ్యరాని కుట్రలు చేసిన పరిస్థితులు ఉన్నాయి. ఇంకోవైపు చూస్తేనేమో ఉద్యమకారులు అనేక సంఘాలుగా, పుటగొడుగులుగా సంఘం పెట్టడం, పాలక పార్టీల దగ్గర అడుక్కోవడానికి పోవడం అనే ప్రాసెస్ ఒకటి జరుగుతున్నది.
లేడు సార్, ఇంకా రాలేదు. ఎటో పోయాడు.
సంఘాలు పెట్టడం, అడుక్కోవడం, సంఘాల ప్రాసెస్ అనేది ఒక ఫెయిల్యూర్ చరిత్రగా మిగిలిపోయింది. మరోవైపు బీసీలు పెట్టే పార్టీలు లేదా ఎస్సీలు పెట్టే పార్టీ పార్టీలు చూస్తేనేమో మన దగ్గరనే ఉన్న మన ఏరియాలో కొంత బలంగా ఉన్న కాసాని జ్ఞానేశ్వర్ అన్న మన పార్టీ పెట్టిండు. ఆయన ముదిరాజు మహాసభ పెట్టినప్పుడు ఎక్కువ మంది జనాలు వచ్చిండ్రు. ముదిరాజు కులం తన కులం తనను ఓన్ చేసుకుంది. కానీ ఎప్పుడైతే మన పార్టీ పెట్టిండో ముదిరాజులు ఓన్ చేసుకోలేదు, అటు మిగతా బీసీ కులాలు కూడా ఓన్ చేసుకోలేదు. ఇంకొక సందర్భంలో కాస మన జ్ఞానేందర్ గౌడ్, దేవేందర్ గౌడ్, అంతకుముందు కొండా లక్ష్మణ్ బాపూజీ, ఆలే నరేంద్ర అందరిని ఉద్దేశించి పార్టీ పెట్టడంతో రెంటకు చెడ్డ రేవడైపోయింది. కులము ఓన్ చేసుకుంటలేదు, అటు మిగతా కులాలు ఓన్ చేసుకుంటలేవు. అంగట్లో పోయి అమ్మ అంటే ఎవని పుట్టిన బిడ్డ అన్నట్టు మారిపోతుంది. అంటే పార్టీలు పెట్టుకుంటా వచ్చిన కులం పేరిట పార్టీలు పెట్టకపోవడం వల్ల కులం ఓన్ చేసుకోలేదు, ఇతర కులాలు ఓన్ చేసుకోలేదు. సంఘాలేమో పాలక పార్టీలను అడుక్కునే సంఘాలుగా పోయినాయి. ఎందుకంటే సంఘం పెట్ట సంఘం పెట్టగానే ఏదో ఒక పార్టీ ఆయన పిలుస్తాడు, సౌకర్యం ఉంటుంది కాబట్టి వాళ్ళు వెళ్ళిపోవడం అనేది జరుగుతూ వస్తుంది. కనుక సంఘాలు పెట్టినా పార్టీలు పెట్టినా ఇప్పటి వరకు మనం వెనకబడిపోతూనే ఉన్నామని చెప్పడానికి ఒక ఉదాహరణ ఏంటంటే, ఏడు శాతం ఉన్న ముదిరాజులు ఒక్కడే ఎమ్మెల్యే నిన్న మొన్న మంత్రి అయ్యిండు వాకిటి శ్రీహరి. ఇప్పటి వరకు మున్నూరు కాపులు మంత్రివర్గములో లేని మంత్రివర్గం లేదు, మంత్రిగా లేని మంత్రివర్గం లేదు. ఈసారి మంత్రిగా లేడు, ఎవ్వరూ లేరు. ఒకనాడు శివశంకర్ ముఖ్యమంత్రి కావాల్సిన స్టేజీకి వచ్చి వెనక్కి పోయిన పరిస్థితి ఉన్నది, తప్ తప్పిపోయిన పరిస్థితి ఉన్నది. ఇంకో సందర్భంలో డి శ్రీనివాసు, అంతకుముందు మన హనుమంతరావు అన్న, ఇవాళ అందరూ ముఖ్యమంత్రి స్థాయికి పోయినరు. మంత్రివర్గంలో కూడా మన వాళ్ళు ఎంతోమంది ఉండే, వాళ్ళందరికీ అవకాశాలు దగ్గరకు వచ్చినట్టే వచ్చి తప్పిపోయింది. ఇవాళ మున్నూరు కాపులు రాజకీయంగా వెనక్కి నెట్టబడ్డరు. మొట్టమొదటి మంత్రివర్గం మున్నూరు కాపు మంత్రి లేని మంత్రివర్గం. ఇలా ఇట్లాంటి అణచివేత రాజకీయ రంగంలో కొనసాగినప్పుడు విద్య, ఉద్యోగ, సామాజిక రంగాలలో మనం అణచివేత గురవుతూనే ఉన్నాం. మున్నూరు కాపులకు చేతికి అధికారం ఎప్పుడైతే పోతుందో, ఎందుకంటే అగ్రకులాలకు రెడ్డి కులానికి సమీప కులం కనుక మున్నూరు కాపుల చేతికి అధికారం పోతే కనుక అది మిగతా కులాలకు కూడా అధికారం ట్రాన్స్ఫర్ అవుతుంది. ఎందుకంటే చరిత్రలో ఒక పెరియార్, ఒక పూలే, ఒక బుద్ధుడు, శివాజీ, అనేక మంది ఈ మున్నూరు కాపు మధ్యస్థ కులాలలో వీళ్ళు అధికారంలోకి వస్తే అధికారం అనేది కింది కులాలకు పోతుంది. వాళ్ళు ఎంతసేపు సమసమాజం అంటారు, సమానత్వం అంటారు. కనుక మున్నూరు కాపుల్ని మాత్రం అధికారంలోకి రానివ్వకూడదు, అణచివేయాలని చెప్పేసి పాలక పార్టీలు కుట్రలు చేస్తున్న పరిస్థితి ఉంది. అందుకని మరి ఆ కుట్రల్ని మనం ఎట్లా ఎదుర్కోవాలి అని అంటే కులం పార్టీలు పెట్టుకోవడమే మార్గము అనేది మనకు అర్థమైన విషయం. ఎందుకంటే బీహార్లో ఒక ముసాహార్ కులం, అంటరానోళ్లకు అంటరాని కులం, అక్కడ మాదిగ లాంటి కులానికి అంటరాని కులం ముసాహర్ కులం అంటే డక్కలి కులంతో సమానం, ఒక ఎలుకలు పట్టే కులము మూడు శాతమే ఉంటుంది. వాళ్ళు ఒక పార్టీ పెట్టుకొని వాళ్ళ కేంద్ర మంత్రిగా ఉన్న పరిస్థితి ఉన్నది. జితన్ రామ్ మాంజీ అని రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రి అయిన పరిస్థితి ఉన్నది ఆ బీహార్ రాష్ట్రానికి. ఇంకోవైపు మన పక్కనే మన ముస్లిం సోదరులు ఎంఐఎం పార్టీ పంతొమ్మిది వందల ఇరవై ఏడులో ఏర్పాటు చేసుకొని ఇవాళ వాళ్ళు వాళ్ళ ఏరియాలకు సోనియా గాంధీ వచ్చినా లేకపోతే ఇంకో నరేంద్ర మోడీ వచ్చినా గెలవలేని పరిస్థితి. భగవంతుడు అనేటోడు ప్రత్యక్షమై నేను పార్టీ పెడుతున్నా అని వాళ్ళు ఓటేయరు. వాళ్ళు ఖచ్చితంగా పతంగుర్తుకే ఎంఐఎంకే వేస్తారు. ఎందుకంటే వాళ్ళ పార్టీ పేరులో ఎంఐఎం మజ్లిస్ ఇత్తెహాదుల్ ముస్లిమీన్ అనే పేరున్నది కనుక ముస్లిం అనే పేరు వాళ్ళు ఇది మన పార్టీ అనే భావన వాళ్ళ కలిగింది కనుక ఎన్ని డబ్బులు ఇచ్చినా కోట్ల రూపాయలు ఇచ్చినా వాళ్ళను కొనలేరు. అక్కడ ఎంఐఎం మాత్రమే గెలుస్తుంది. రీసెంట్ బీహార్ ఎన్నికల్లో ఎంఐఎం ఎంఐఎంకు కాంగ్రెస్ జాతీయ పార్టీ కంటే కూడా ఒక సీట్ ఎక్కువ వచ్చిన పరిస్థితి ఉన్నది. కాంగ్రెస్కి ఐదు సీట్లు వస్తే ఎంఐఎంకు ఆరు సీట్లు వచ్చిన పరిస్థితి ఉన్నది. కనుక ఇవాళ మనం కులం పేరిట పార్టీలు పెట్టి కులం బిడ్డను చేసుకుంటున్నాం, కులపోనికి బిడ్డని ఇస్తున్నాం, కులపోనికి పుట్టినాం, కులంలో పుట్టినాం, కులపోనికి ఓటేసుకుంటాం అనే భావన మనది అనే భావన ఇవాళ ఎంఐఎం నుంచి లేకపోతే ఇంకో దగ్గర ఇంకో దగ్గర నుంచి ముసాహార్ కులం నుంచి మనం స్వీకరించాల్సిన అవసరం ఉన్నది. మన ఓటును మనకే వేసుకుందాం అనే భావన నుంచి కుల పార్టీలు ఏర్పాటు చేయాలనే ఆలోచనకు వచ్చినాం. ఈ కుల పార్టీలు అన్నీ కూడా ఒకటే ప్రిన్సిపల్, మేమెంత మందిమో మాకంత వాటా అని అంగీకరించిన పార్టీతోటల్లా ఫ్రంట్ కడుతుంది. అది కులం పేరిట ఉన్న పార్టీలు. కాబట్టి ఇలా నా ఆలోచనను అర్థం చేసుకొని మా తమ్ముడు ముక్కా ప్రభాకర్ అన్నా మేము మాదిగ పార్టీ ఏర్పాటు చేసుకుంటామని చెప్పేసి మాదిగ రాజ్యాధికార పార్టీ ఏర్పాటు చేసుకున్నాడు. తర్వాత మన కొంగర నరహరన్న మాల రాజ్యాధికార పార్టీ, తర్వాత మన దుబ్బకోటి ఆంజనేయులు ముదిరాజ్ రాజ్యాధికార పార్టీ, అట్లనే మిగతా సోదరులు గౌడ రాజ్యాధికార పార్టీ, వడ్డెర రాజ్యాధికార పార్టీ, రమ్య, ఇట్లా అనేక మంది పార్టీలు ఏర్పాటు చేసుకుంటూ ముందుకు వస్తున్నారు. మా ఎల్లన్న కళాకారుడు, కవి, రచయిత, మంచి గాయకుడు, ఎంతో మంది ఉద్యమకారులను తన పాట ద్వారా ఇన్స్పిరేషన్ ఇచ్చిన ఎల్లన్న కూడా ఇవాళ ఇది అవసరం, నేను వడ్డెర రాజ్యాధికార పార్టీని నా భుజాల మీద వేసుకుంటా అని చెప్పేసి ఇక్కడికి రావడం జరిగింది. సో మేము గతంలో అనేక ప్రయోగాలు ముప్పై సంవత్సరాల నుంచి చేసినా ఒక పిడికెడు మందిని కూడగట్టడానికి నానా తిప్పలయ్యేది. మరి అందరికి అవుతుందా సమస్య అంటే అందరికీ ఏం కాదు. ఎందుకంటే డబ్బులో వాళ్ళకి మీడియానో ఏదో ఒకటి ఉంటుంది కాబట్టి ఒక భారీ బహిరంగ సభ పెట్టడం అనేది పెద్ద కష్టం కాదు. కానీ ఇవాళ ఒక పేద మున్నూరు కాపు బిడ్డలంగా, పేద మాదిగల బిడ్డలంగా, అందరం కూడా పేదవాళ్ళంగా ఒక సభ నిర్వహించుకోవడం అనేది ఇవాళ ఇది కుల పార్టీలు అని మనం అనుకున్నాకనే ఇవాళ ఐక్యత, ఆత్మీయత మనం సాధించగలుగుతామనే విశ్వాసం మనలోకి వచ్చింది. ఖచ్చితంగా ఏదో ఒక రోజు మనం మనం రాజ్యంలో వాటా సాధిస్తాం. ఇవాళ కాన్షీరామ్ ఒక వ్యక్తి, ఆయన నిర్మించిన బహుజన ఉద్యమం మాయావతిని ముఖ్యమంత్రిని చేసింది. దేశంలో ఎన్నో ప్రయోగాలు ఒక వ్యక్తి మొదలుపెట్టింది. ఇవాళ దేశంలో ఎక్కడ లేని ప్రయోగం తెలంగాణలో జరుగుతున్నది. ఇవాళ కుల రాజ్యాధికార పార్టీలు అనేటి ఏర్పాటు చేసుకున్నాం. కుల రాజ్యాధికార పార్టీ ద్వారానే కులం వాటా అనేది మనం సాధించుకుంటాం కనుక మనం ఒక ప్రయోగం మొదలుపెట్టినాం. మనం పోరాడితే పోయేది లేనోళ్ళం, గెలుచుకుంటే దేశం సరే, ఓడిపోయినా ఇప్పటి వరకు అనేక ఓటములు ఉన్నాయి, మనకు వచ్చిన నష్టం లేదు. కానీ ఇంతకంటే వేరే మార్గం లేనే లేదు. ఈ కొత్త మార్గం, కొత్త పరిశోధన, కొత్త ఫార్ములా అనేది మన దగ్గరకు వచ్చింది కాబట్టి ఈ ఫార్ములాను ఉపయోగించుకొని మన సోదరులందరూ కూడా మనం కమిట్మెంట్ తోటి, చిత్తశుద్ధితోటి ప్రయత్నం చేస్తే రేపు దేశాన్ని లీడ్ చేసే వాళ్ళంగా మన టీం అంతా మిగులుతుందని మీ అందరికీ తెలియజేసుకుంటూ ఉద్యమాభివందనాలతో బత్తుల సిద్ధేశ్వర్ పటేల్.